Hi, hello, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నాకు కామెంట్స్లో చెప్పండి. నేను సూపర్గా ఉన్నాను. సో ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా యూస్ఫుల్ వీడియో ఉంటే కనుక ఖచ్చితంగా షేర్ చేయండి. అండ్ నేను ఒక వీడియో పెట్టాను కదా, ఫాదర్స్ డే వీడియో అని చెప్పి. అందులో చాలామంది ఏమన్నారంటే, ఫొటోస్ పెట్టడం వల్ల మీ బాబాయ్ ఫేసు కనిపించలేదు, క్లియర్గా లేదు వీడియో అండ్ క్లారిటీ లేదు, ఫొటోస్ చాలా డిస్టర్బ్ చేశాయి అని పెట్టారు. సారీ అండి, ఎందుకంటే అది నేను కంపల్సరీ పెట్టుకోవాల్సిన వీడియో. ఇంకా అందులో చిన్నమ్మ ఉంది, సో తనకిష్టం లేదు కనిపించడం. యాక్చువల్గా ఎవరికి ఇష్టం ఉండదు మా దాంట్లో. కాకపోతే ఏంటంటే ఇంకా బాబాయ్ నేను అడిగి పెట్టుకున్నాను కాబట్టి బాబాయ్ వరకు మా వరకు ఓకే. కాకపోతే ఇంకా వాళ్ళకి ఇష్టం లేదు కదా, వచ్చే టైంలో కనిపించే టైంలో ఖచ్చితంగా కనిపిస్తారు. బట్ ఆ రోజు కొంచెం ఇంకా నేను వీడియో అన్ఎక్స్పెక్టెడ్గా సర్ప్రైజ్గా వెళ్ళాను కాబట్టి ఎవరు రెడీగా లేరు. అంటే ఇంట్లో నార్మల్గా ఎలా ఉంటారో సో అట్లా ఉన్నారనమాట. మా అల్లుడు కూడా చూస్తే మీరు, వాడు అసలు రెడీ కూడా చేయలేదు, నేను ఎలా ఉన్నాడో అలాగే పెట్టాను. అందుకని చెప్పి కొంచెం ఇబ్బందిగా ఉండే వీడియో. బట్ ఒకటి అది నాకు చాలా ఏమంటారు మెమరబుల్గా ఇష్టంతో తీసుకున్న వీడియో కాబట్టి ఇంకా నేను అప్లోడ్ చేయాల్సి వచ్చింది. ఇంకా దాన్ని అయితే మీరు ఏమంటారు యాక్సెప్ట్ చేయాల్సిందే. ఇంకొకటి ఏంటంటే, నీకంత షైగా ఉన్నప్పుడు ఎందుకు వీడియోస్ తీస్తున్నావు, అసలు వీడియోస్ తీయడం ఎందుకు అని. మీరు ఒకసారి వీడియో గమనించినట్లయితే నేను ఏం చెప్పానో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు బాగా విన్న తర్వాత అప్పుడు నన్ను అడగండి. అంటే కోపంగా అనట్లేదు, మీకు సరిగా అర్థం కాలేదు అంటున్నా. ఏంటంటే నేను వీడియోస్ తీస్తాను ఇప్పుడు ఇలా మీ ముందు యూట్యూబ్లో వీడియోస్ తీయడానికి షైగా ఉంటే అసలు నేను యూట్యూబ్ వీడియోస్ తీసేదాన్ని కాదు, ఇన్స్టాగ్రామ్ రీల్స్ తీసేదాన్ని కాదు. సో అలా కాదు కదా. ఏంటంటే ఇందులో యూట్యూబ్లో వీడియోస్ తీస్తా, సోషల్ మీడియాలో బాగానే ఉంటా నేను. రియల్గా రియాలిటీలో నేను ఫొటోస్ దిగడానికి ఇష్టపడను. అండ్ ఆల్సో నేను ఏంటంటే ఎక్కువ షై ఫీల్ అవుతుంటా ఫుల్ ఫొటోస్ దిగడానికి అని. ఫుల్ ఫొటోస్ మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేస్తే నేను ఒక్కదాన్ని సోలోగా దిగిన ఫొటోసే ఉంటాయి కానీ అందరితో దిగిన ఫొటోస్ కూడా ఉండవు. నాకు ఇష్టం ఉండదు. ఇంకొకటి ఏంటంటే నేను దిగడానికి కూడా నాకు నచ్చదనమాట. సో అది నాలో మీకు ఎవరికి తెలియదు, దాని గురించి చెప్పా క్లారిటీగా. ఇంకొకటి ఏంటంటే వీడియోస్ మరి ఎవరికి నచ్చినప్పుడు ఎవరు మీ దాంట్లో రానప్పుడు నువ్వెందుకు వీడియోస్ చేయడం అని, అది నా ఇష్టము, నాకు ఇష్టము. ఎప్పుడైనా మీరు అబ్జర్వ్ చేస్తే నేను ఓల్డ్ సాంగ్స్, నాకు చాలా ఇష్టమైన ఓల్డ్ సాంగ్స్ చేసుకుంటూ నాకు నచ్చినవి చేసుకుంటూ నేను హ్యాపీగా తృప్తిగా ఫీల్ అవుతాను అనమాట. నాకు అదొక మెడిసిన్ లాగా చెప్పాలంటే. చాలామంది డిప్రెషన్లో ఉన్నప్పుడు నలుగురితో పంచుకుంటే పోతూ ఉంటుంది అనమాట. బట్ ఏంటంటే నాకు వీడియోస్ చేసుకుంటేనే హ్యాపీ. ఒక్కొక్కరికి ఒక్కొక్క హ్యాపీనెస్ ఉంటుంది. సో బోర్ కొట్టినప్పుడు లేదంటే డిప్రెషన్లో ఉన్నప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కరు చేస్తూ ఉంటారు. బట్ నేను వీడియోసే చేసుకుంటా. వీడియోస్ లేనప్పుడు అంటే అది వేరే మ్యాటరు. మనకి ఇష్టమైంది వచ్చింది కాబట్టి, యాక్టింగ్ అంటే నాకు చాలా ఇష్టం కాబట్టి, సో అందులో ఇది వచ్చింది కాబట్టి నా వరకు నేను వీడియోస్ చేసుకుంటా. నా ఫ్యామిలీలో కూడా నాకు ఎలాంటి చెయ్యొద్దు లేదు అది ఇది అని చెప్పి నన్ను ఎవరు ఏమనరు, నా ఇష్టం కాబట్టి. అందుకని చెప్పి నేను అందరినీ వీడియోస్లో తీసుకొస్తా అని కాదు. యాక్చువల్గా మా వాళ్ళకు కూడా, మా అమ్మకి మా చెల్లెకి కూడా ఎవరికి ఇష్టం ఉండదు వీడియోలో ఉండాలని. నా బలవంతం మీదనే నేను ఎప్పుడైనా చూపించాలంటే చూపిస్తా. ఇప్పుడు నుంచి అయితే నేను ఎక్కువగా ఎవరిని చూపించదలుచుకోవట్లేదు. నా ఓన్గా నేను ఒక్కదాన్నే వచ్చాను కాబట్టి నేను ఒక్కదాన్నే వీడియోస్లో ఉంటాను. లేదు అప్పుడప్పుడు టైం ఉన్నప్పుడు ఖచ్చితంగా ఎవరైనా చూపించాలి అనుకుంటే చూపిస్తా. ఎందుకంటే ఏమవుతుందంటే కొంతమంది మీ వాళ్ళనే చూపించుకుంటున్నావు, మా వాళ్ళని చూపించట్లేదు అనేది ఒకటి నాకు బాగా వినిపిస్తుంది అనమాట. మీ వాళ్ళు మా వాళ్ళు అనేది ఏముండదు, ఆ టైము సందర్భం బట్టి అట్లా వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పటి నుంచి నేను మ్యాక్సిమం టైం వచ్చినప్పుడు అందరు వస్తారేమో. బట్ ఇంకొకటి, మీ హస్బెండ్ ఎప్పుడు వీడియోలో చూపించావు, అసలు ఉన్నాడా లేదా అని చాలా ఇద్దరు ముగ్గురు దగ్గర విన్నా అనమాట. ఇట్లాంటి మాటలు వింటూ ఉంటానన్నమాట. ఒకటి చూపిస్తేనే ఉన్నట్టు, చూపించకపోతే లేనట్టు అట్లా కాదు. ఎందుకంటే ఇప్పుడు సోషల్ మీడియాలో చాలామంది కూడా లేడీస్ ఇన్స్టాగ్రామ్ వీడియోస్లో మీరు చూస్తే కనుక చాలామంది తీసుకొచ్చి వీడియోస్ చేస్తూ ఉంటారు. అట్లా చేస్తే కూడా బ్యాడ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళు ఉన్నారు. బ్యాడ్ కామెంట్స్ ఏంటంటే ఆయనకేం పని పాట లేదా, ఎప్పుడు వీడియోసే చేసుకుంటుంటాడా, ఏం బిజినెస్ చేయడా, ఏం పని లేదా, ఏదో ఒక బ్యాడ్ కామెంట్స్. మంచిగా ఉన్న బ్యాడ్ కామెంట్స్, మంచిగా లేకపోయినా బ్యాడ్ కామెంట్స్. అందుకే చూపించి ఇది అవ్వడం కంటే చూపించకుండా ఉండడమే బెటర్. నాకు ఇష్టం కాబట్టి నేను వచ్చిన నేను చేస్తున్నా. సో ఎవరిని కూడా నేను చూపించదలుచుకోవట్లేదు. ఎప్పుడో ఒకసారి పిల్లల్ని కూడా పెడతా కానీ రెగ్యులర్గా అసలు పిల్లల్ని కూడా నేను పెట్టను. నేను వచ్చిందే ఎక్కువ. సో ఎట్లా నాకు ఛానల్ అంటే ఇష్టం, ప్రతిదీ నా ఇష్టం నా కాబట్టే నేను చేసుకుంటున్నా. ఒకవేళ ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేకపోయినా నాది ఇష్టం ఏదన్నా ఉంటే అది నేను ఒప్పించుకొని చేసుకుంటా తప్ప ఇంకా వాళ్ళని తీసుకురావాలి వీళ్ళని పెట్టాలి అనేది ఏమి ఉండదు. అందుకని ఆయనను చూపించలేదు, చూపించను కూడా. ఓకేనా? ఇంకొకటి ఏంటంటే నేను మెయిన్గా ఇప్పుడు కొత్తగా జాయిన్ అయిన ఈ ఆఫీస్లో, ఈ ఆఫీస్ గురించి దీని గురించి మీకు చెప్పాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నా, లాంగ్ వీడియో చేసి పెట్టాలి అని. సో ఈ ఆఫీస్ వచ్చేసి ఫిలిం ఇండస్ట్రీ అకాడమీకి సంబంధించిందనమాట. సో ఫిలిం ఇండస్ట్రీ అకాడమీకి సంబంధించిందనమాట. మా బ్రాంచెస్ వచ్చేసి మాదాపూర్, జూబ్లీ హిల్స్లో కూడా ఉన్నాయి. ఇప్పుడు నేనున్న ఏరియాలో నేను చేసే దగ్గరే పెట్టారనమాట. సో ఇదేంటంటే సో ఇది ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించింది అనమాట. మీకు ఇండస్ట్రీలో కనుక ఇంట్రెస్ట్ ఉంటే అందులో వర్క్ చేయాలి అని అనుకుంటే దీనికి కోర్స్ ఉంటుంది. ఈ కోర్స్ అనేది మనకు మీరు తీసుకునే కోర్స్ బట్టి 6 months 3 months అనేది ఉంటుందన్నమాట. విఎఫ్ఎక్స్ యానిమేషన్ అనేది మీకు 6 months ఉంటుంది. ఫిలిం మేకింగ్ అనేది 3 months ఉంటుంది. గ్రాఫిక్ డిజైన్ అనేది ఇది కూడా 6 months ఉంటుంది. ఫిలిం అండ్ వీడియో ఎడిటింగ్ కూడా మీకు 6 months ఉంటుంది. ఫోటోగ్రఫీ వచ్చి ఒక 3 months ఉంటుందన్నమాట. సో ఇది ఎట్లా అంటే మనకు ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ ఎంతైతే మనకి ఏమంటారు శాలరీ చాలా ఎక్కువ తీసుకుంటారు కదా, సో వాళ్ళలాగే ఇందులో కూడా ఏమో తక్కువ ఉండదన్నమాట, అంతకంటే ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే ఇండస్ట్రీకి ఇప్పుడు ఎంప్లాయీస్ అనేది చాలా ఇంకెక్కువ ఎక్కువ పెరుగుతున్నారు తప్ప తక్కువ అవ్వట్లేదు అనమాట. సో మా ప్రాజెక్ట్స్ ఏంటి అంటే రీసెంట్గా హనుమాన్ మూవీ, బాహుబలి, సో ఇవన్నీ ఉన్నాయి కదా, ఇంకా చాలా ఉన్నాయి వీళ్ళ మా సార్ వాళ్ళ ప్రాజెక్ట్స్. సో ఇవన్నీ వాళ్ళు చేసినవి. వాళ్ళు ఏం చేశారు అని అంటే మనం బాహుబలి మూవీ కావచ్చు, హనుమాన్ మూవీ కావచ్చు, సో సలార్ మూవీ కావచ్చు, ఇవన్నీ ఉన్నాయి కదా. బ్యాక్గ్రౌండ్స్ కానీ, ఎఫెక్ట్స్ కానీ, సో కొన్ని అన్సీన్ వీడియోస్ రిమూవ్ చేయడం కానీ, అండ్ వాళ్ళ మేకప్కి సంబంధించి కానీ చాలా ఉంటాయన్నమాట. గ్రాఫిక్ కానీ, ఎడిటింగ్ కానీ, సో ఇట్లా చాలా చాలా ఉంటాయి. ఇది దీని మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకైతే, దీని గురించి నాలెడ్జ్ ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది. సో నార్మల్ పీపుల్కి అయితే తెలియదు అనమాట. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఖచ్చితంగా జాయిన్ అవ్వచ్చు. దీని గురించి ఇంకా ఫుల్ డీటెయిల్స్ నాకు కామెంట్స్లో పెట్టండి, మీకు కావాలంటే నేను చెప్తాను. ఇది ఎవరు చేయాలి అని అంటే డిగ్రీ అయిపోయిన వాళ్ళు ఈ కోర్సులో జాయిన్ అవ్వచ్చు అనమాట. సో ఈ కోర్స్ అనేది డిగ్రీ అయిపోయిన వాళ్ళు జాయిన్ అవ్వచ్చు అనమాట. డిగ్రీ అయిపోయిన తర్వాత ఏం చేయాలి ఏంటి అని చెప్పి ఎక్కడ ఏ ఛాన్స్ లేక ఎటు అసలు ఏం తోచక ఉండుంటే కనుక మంచి ఆపర్చునిటీ, మీకు మంచి లైఫ్ ఉంటుంది. సాఫ్ట్వేర్ ఉద్యోగి ఎంతైతే సంపాదించుతాడో అంతకంటే రెట్టింపు కూడా మీరు సంపాదించుకోవచ్చు. ఇది ఒక 6 months మీరు నేర్చుకున్నారు అంటే మీరు మీ ఫ్యామిలీ అండ్ అసలు సెటిల్ అయిపోవచ్చు అనమాట. అంత బాగుంటుంది శాలరీ. ఇక్కడ వీళ్ళే నేర్పిస్తారు అండ్ 100% గ్యారంటీ వీళ్ళే మీకు జాబ్ అనేది మీకు ఇప్పిస్తారనమాట. ఎక్కడో కాదు, మా బ్రాంచ్లోనే, మా ఆఫీస్లోనే మీకు జాబ్ ఉంటుంది. ఆల్రెడీ మాకు 1000 1500 పైగా ఎంప్లాయీస్ ఉన్నారు. సో అందులో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు అనమాట. ఇక్కడే జాబ్ ఇస్తారు కాబట్టి. ఇంకొకటి ఏంటంటే అబ్బాయిలకైతే హాస్టల్ ఫెసిలిటీ ఉందన్నమాట. మీరు దీన్ని వినియోగించుకోవాలి అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా నాకు కామెంట్స్ చేయండి, నేను ఫుల్ డీటెయిల్స్ మీకు చెప్తాను.
ఇంకా దీని గురించి చాలా ఉంది, బట్ నేను ఒకటే ముక్కలో కొంచెమే చెప్పాను. అంతా ఇందులోనే చెప్తే మళ్ళీ బాగోదు కదా, అందుకని చెప్పి అలా చెప్పాను. సో కంప్లీట్గా అర్థమైందని అనుకుంటున్నా నా గురించి అండ్ నేను ఇంతకుముందు చెప్పిన వీడియో గురించి. మీకు దీని గురించి, కోర్స్ గురించి ఎవరైనా తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా కింద కామెంట్స్ చేయండి. అండ్ మన వీడియో నచ్చితే లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. సో మళ్ళీ ఇంకొకటి, ఈ మధ్య బాగా కలర్ తగ్గిపోయావు, అసలు ఏమైందని అడుగుతున్నారు, పాడైపోయావు, మంచిగా లేవు మనిషివి అని అంటున్నారు. నిజమే, నాకు బాగా ఏమంటారు హెల్త్ అస్సలు బాగాలేదు. ఏంటంటే సచ్చినట్టు జాబ్ చేసుకోవాల్సి వస్తుంది, ఇంట్లో చేసుకోవాల్సి వస్తుంది, పిల్లల్ని చూసుకోవాల్సి వస్తుంది. ఇంకా యాజ్ ఏ మదర్గా ఎట్లుంటారో ఇంట్లో మీ అందరికీ తెలుసు లేడీస్కి. సో ఎంత స్ట్రగుల్ ఉంటుంది, ఎంత పెయిన్ ఉంటుంది అని చెప్పి. సో అదన్నమాట. సో నాకు కొంచెం హెల్త్ బాగుండట్లేదు, బ్లడ్ చాలా తక్కువైపోయి ఫేస్ గ్లో అనేది పోయింది. అండ్ మనిషిని అసలు చూడ్డానికి ఏం లేను. బట్ ఏదేమైనా సరే మనం చేసేదైతే ఆపొద్దు. నేను ఇవాళ మంచిగా ఉంటాం, ఇవాళ బాగాలేకపో ఉండొచ్చు, రేపు మంచిగా ఉండొచ్చు, అది పక్కన పెడితే. సో జాబ్ గురించి ఎవరికైనా డీటెయిల్స్ కావాలనుకుంటే ఖచ్చితంగా నన్ను కాంటాక్ట్ అవ్వండి. మెయిల్లో అయినా పెట్టండి, లేదంటే యూట్యూబ్లోనే కింద కామెంట్స్లో పెట్టండి, నేను దీని గురించి చెప్తాను, ఓకేనా? Thank you so much everyone. చూసే ప్రతి ఒక్కరికి కూడా thank you, thank you so much. And ఇంకొకటి ఏంటంటే, మనం చేసే ఏ పనైనా కూడా కొందరికి నచ్చొచ్చు, కొందరికి నచ్చకపోవచ్చు. ఒకటే, మనం లైఫ్లో ఎదగాలి అని అనుకున్నప్పుడు, నేను ఫ్రాంక్గా చెప్తున్నా, లైఫ్లో ఎదగాలి, నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకోవాలి అని అనుకున్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ రిలేషన్స్ని, ఫ్రెండ్స్ని పక్కన పెట్టేసేయాలి. ఎందుకు అని అంటే, నువ్వు అది చేస్తున్నావా, నువ్వు ఇది చేస్తున్నావా, అదెందుకు ఇదెందుకు అని 100 క్వశ్చన్స్ వేస్తారు. అది వాళ్ళకి నచ్చకపోవచ్చు, మనకు 100 పేర్లు పెడతారు, మామూలుగా ఉండదు ఇంకా వాళ్ళతో టార్చరు. ఒకటి ఏంటంటే, మనము సెటిల్ అయ్యి మనం హ్యాపీగా ఉండి మనం ఒక రేంజ్లో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళే వస్తారు. మీరు ఒకటే గుర్తుపెట్టుకొని మీరు చేసే ఏ పనైనా సరే మీరు చేసుకుంటూ పోవాలి. దాని రిజల్ట్ వచ్చిన రోజు అందరూ మీ దగ్గరకు వస్తారు, ఓకేనా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి మన ఛానల్ని, ఓకేనా? Thank you so much everyone. ప్రతిసారి నాకు ఈ వీడియోలు పెట్టాలి అని అంటే కుదరట్లేదు. ఇప్పుడు కూడా ఆఫీస్ లంచ్ టైంలో, నేను లంచ్ టైంలో క్యాబిన్లో కూర్చొని నేను ఈ వీడియో చేసుకుంటున్నా. వర్క్ టైంలో అయితే చెయ్యను, ఎందుకంటే యాక్సెప్ట్ చెయ్యరు కదా వాళ్ళు కూడా. కాకపోతే ఇది వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కాబట్టి నేను ఇది క్యాబిన్లో పర్మిషన్ తీసుకొని చేస్తున్నా. సో నేను నార్మల్గా మన యూట్యూబ్ ఛానల్లో ఇప్పుడు షార్ట్స్ కూడా అప్లోడ్ చేయట్లేదు, అసలు టైం ఉండట్లేదు నాకు.
అందరూ అడుగుతున్నారు మంచి కంటెంట్లు చేయొచ్చు కదా, నాకు కంటెంట్ చేయాలని ఉంది, మీతో వీడియో షేర్ చేసుకోవాలని ఉంది. బట్ మార్నింగ్ ఆఫీస్కి వచ్చి ఇంటికి ఈవినింగ్ వెళ్ళే వరకే టైం అయిపోతుంది. ఇంట్లో వర్క్, మళ్ళీ మార్నింగ్ వర్క్, పిల్లల్ని అస్సలు వీడియో చేయడానికి కూడా కుదరట్లేదు. నాకు కొన్ని కాన్సెప్ట్లు ఉన్నాయి నార్మల్గా ఇప్పుడు ఏమంటారు సిరీస్, వెబ్ సిరీస్ లాగా కానీ లేదంటే షార్ట్ వీడియోస్ కానీ మంచి కంటెంట్ తోటి కొంచెం కొంచెం చేయాలని ఉంది. కాకపోతే అనుకుంటా కానీ నాకు సపోర్ట్ అంటే ఇంకొక ఉండాలి మనకి, బాగా తెలివిగా తీసేవాళ్ళు, లేదంటే మనము 2 రోల్స్ చేసినప్పుడు కొంచెం ఇలా ఉండు అలా ఉండు అని చెప్పి చేపించే వాళ్ళు కూడా ఉండాలి. బట్ అదంతా లేదు కాబట్టి అవన్నీ నేను తీసేసుకున్నాను. నాకు ఇష్ట ఇష్టాలు కూడా కొన్ని వదిలేసుకుంటున్నాను ఫ్రెండ్స్ లైఫ్ కోసము. బట్ తప్పదు, చేసే పని చిన్నదా పెద్దదా అని చూడకుండా ఏ పనైనా చేసుకుంటా పోతే ఇంకా రిజల్ట్ లేదంటే దాన్ని ఏమంటారు సక్సెస్ అనేది ఖచ్చితంగా వస్తుంది. సక్సెస్ ఇవన్నీ పక్కన పెడితే మన హ్యాపీ మన ఫ్యామిలీ బాగుందా, మన ఫ్యామిలీకి వచ్చే కష్టాలు నష్టాలు మనం తీర్చగలుగుతున్నామా, మనం ఈ ప్రాబ్లంలో పడకుండా ఏమంటారు ఉండగలుగుతున్నామా, ఓకే ఇప్పుడు ఉన్నంతలో హ్యాపీగా ఉన్నామా అనేదే చూసుకోవాలి, మన అవసరాలు వెళ్తున్నాయి అనేదే చూసుకోవాలి తప్ప ఇంకా సక్సెస్ అది ఇది అంటే ఇవన్నీ కూడా ఆలోచించవద్దు. ఎప్పుడు ఏది జరిగేది ఉంటే అది జరుగుతుంది. ఓకేనా? Thank you so much and like, share and comment. మళ్ళీ మంచి వీడియోతో కలుస్తా. బాయ్.